అందరికీ నమస్కారం. కుబేరుని జన్మ కథ విన్నవారికి సంపదలకు లోటు ఉండదు. కుబేరుడు సంపదలకు అధిదేవుడు. ఆయన జన్మ వృత్తాంతాన్ని విన్నా చదివినా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఎవరైతే కుబేరుని జన్మ వృత్తాంత కథను వింటారో వారికి జీవితంలో ధనానికి లోటు ఉండదు. కుబేరుని జన్మ కథను విన్నవారికి ఆ కుబేరుని ఆశీర్వాదం కలుగుతుంది. ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. తిరుమల వెంకటేశ్వర స్వామి పద్మావతీ దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడని దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇప్పటికీ రాగి రేకుల మీద లిఖిత రూపంలో ఉన్నాయని చెప్తారు. అయితే కుబేరుడు ధనానికి సంపదలకు అధిదేవుడు ఎలా అయ్యాడు? కుబేరుడి గత జన్మ వృత్తాంతం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. కథలోకి వెళ్లే ముందు ఒక్క లైక్ చేసి ఓం కుబేరాయ నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్ కి ఎంతో సహాయపడుతుంది. మరి విన్నంతనే అష్టైశ్వర్యాలు కలిగే కుబేరుని జన్మ వృత్తాంత కథను ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మదేవుని మానస పుత్రులలో ఒకడైన పులస్త్య బ్రహ్మ గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. ఆయనకు తృణబిందువు అనే మహర్షి కుమార్తె అయిన ఇలావిడితో వివాహం జరిగింది. వారికి విశ్రవసుడు అనే తేజోవంతుడైన కుమారుడు జన్మించాడు. విశ్రవసుడు తన తండ్రి వలె గొప్ప తపస్వి, వేద పండితుడు. విశ్రవసువుకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య భరద్వాజ మహర్షి కుమార్తె అయిన దేవవర్ణిని. ఈమె అత్యంత సాత్విక స్వభావం కలిగినది, అలాగే ధర్మ నిరుత్తరాలు. ఇక రెండవ భార్య సుమాలి అనే రాక్షసరాజు కుమార్తె అయిన కైకసి. ఈమె తన తండ్రి కోరిక మేరకు రాక్షస వంశాన్ని ఉద్ధరించడానికి శక్తివంతమైన కుమారులు కలగాలని విశ్రవసుని వివాహం చేసుకుంది. ఈమెలో రాజస తామస గుణాలు అధికంగా ఉండేవి. ఇక విశ్రవసుకి అతని మొదటి భార్య అయిన దేవవర్ణినికి ఒక తేజోవంతుడైన కుమారుడు జన్మించాడు. తండ్రి పేరు మీదుగా అతనికి వైశ్రవణుడు అనే నామకరణం చేశారు. ఆ వైశ్రవణుడే కుబేరుడు. అతను తన తల్లిదండ్రుల సాత్విక గుణాలను ఉనికి పుచ్చుకొని బాల్యం నుండే ధర్మ మార్గంలో దైవ చింతనలో పెరిగాడు. అతనిలో రాక్షస వంశఛాయలు ఏమాత్రమూ లేవు. అదే సమయంలో విశ్రవసుని రెండవ భార్య అయిన కైకసికి రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు అనే ముగ్గురు కుమారులు, శూర్పణఖ అనే కుమార్తె జన్మించారు. వారు తమ తల్లి వైపు రాక్షస లక్షణాలతో, అధికార దాహంతో, హింసా ప్రవృత్తితో పెరిగారు. కానీ వైశ్రవణుడు అదే కుబేరుడు యవ్వనంలో అడుగుపెట్టగానే లోకాలలో గొప్ప కీర్తిని, ఉన్నత స్థానాన్ని పొందాలని ఆకాంక్షించాడు. అతను తన తాతగారైన పులస్త్య బ్రహ్మను ఆశ్రయించి మార్గం చూపమని కోరాడు. దానికి పులస్త్య బ్రహ్మ ఇలా అన్నాడు, నాయనా, తపస్సును మించిన శక్తి లేదు. నీవు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసి ఆయనను ప్రసన్నం చేసుకో అని ఉపదేశించాడు. ఇక వైశ్రవణుడు అంటే కుబేరుడు హిమాలయాలకు వెళ్లి వేల సంవత్సరాల పాటు కఠోరమైన తపస్సు చేశాడు. అతని దీక్షకు నిష్ఠకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, వైశ్రవణ, నీ తపస్సుకి ప్రసన్నుడనయ్యాను. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి వైశ్రవణుడు, పితామహ, నేను లోకాలకు హాని కలిగించని ధర్మాన్ని కాపాడే గొప్ప పాలకుడిగా ఉండాలని కోరుకుంటున్నాను. నాకు అష్టదిక్పాలకులలో ఒకరిగా స్థానం కల్పించి సకల సంపదలకు అధిపతిగా, యక్షులకు గంధర్వులకు రాజుగా ఉండే శక్తిని ప్రసాదించు అని వినయంగా కోరాడు. ఇక బ్రహ్మదేవుడు అతని నిస్వార్థమైన కోరికకు ముగ్ధుడై తదాస్తు అని పలికాడు. నీవు కోరినట్లే ఉత్తర దిక్కుకి అధిపతిగా దిక్పాలకుడిగా ఉంటావు. భూగర్భంలోని నవనిధులకు సకల సంపదలకు అధిపతిగా కుబేరునిగా ప్రసిద్ధి చెందుతావు. యక్షులకు రాజై యక్షరాజుగా కీర్తించబడతావు. నీవు నివసించడానికి విశ్వకర్మ నిర్మించిన స్వర్ణమయమైనటువంటి లంకా నగరాన్ని నీకు ఇస్తున్నాను. నీ ప్రయాణానికి గాలిలో ఎగరగల పుష్పక విమానాన్ని కూడా ప్రసాదిస్తున్నాను అని వరాలిచ్చాడు. ఆ రోజు నుండి వైశ్రవణుడు కుబేరుడయ్యాడు. అతను తన తండ్రి ఆశీస్సులతో లంకా నగరానికి రాజై ధర్మబద్ధంగా వైభవంగా పరిపాలించసాగాడు. ఇక కుబేరుని వైభవాన్ని, అతని అధికారాన్ని చూసి రావణుడు అసూయతో రగిలిపోయాడు. తన తల్లి కైకసితో కలిసి, అమ్మా, మన అన్న అయిన కుబేరుడు దేవతలతో సమానంగా వైభవంగా లంకను పరిపాలిస్తుంటే మనం రాక్షసులుగా అడవిలో జీవించాలా? ఆ లంక, ఆ పుష్పక విమానం మనకు చెందాలి అని పన్నాగం పన్నాడు. ఇక రావణుడు తన సోదరులతో కలిసి ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మ, శివుల నుండి అపారమైన శక్తులు పొందాడు. ఆ తర్వాత అతను నేరుగా లంకపై దండెత్తి కుబేరునితో యుద్ధానికి దిగాడు. ధర్మపరుడైన కుబేరుడు తన సోదరునితో యుద్ధం చేయడం ఇష్టం లేక తండ్రి అయిన విశ్రవస్సుని సలహా మేరకు శాంతియుతంగా లంకా నగరాన్ని, పుష్పక విమానాన్ని రావణుడికి వదిలేసి ఉత్తరం వైపు హిమాలయాలకు వెళ్ళిపోయాడు. లంకను కోల్పోయిన కుబేరుడు నిరాశ చెందలేదు. అతను కైలాస పర్వతానికి సమీపంలో గంధమాదన పర్వతంపై దేవశిల్పి అయిన విశ్వకర్మ సహాయంతో అలకాపురి అనే ఒక నూతన అద్భుతమైన నగరాన్ని నిర్మించుకున్నాడు. అది స్వర్గానికి మించిన వైభవంతో, సకల సంపదలతో, యక్ష గంధర్వ గణాలతో నిండి ఉండేది. అక్కడ అతను పరమశివుడికి పరమ భక్తుడిగా మారాడు.
ప్రతిరోజు కైలాసానికి వెళ్లి శివుణ్ణి దర్శించుకుని ఆయనకు సేవ చేసేవాడు. అతని అచంచలమైన భక్తికి, అతని ధర్మనిరతికి పరమశివుడు ప్రసన్నుడయ్యాడు. ఆయన కుబేరుని తన ప్రియమిత్రుడిగా స్వీకరించాడు. శివుడు కుబేరుని తన నివాసమైన కైలాసానికి, దాని సంపదలకు కూడా సంరక్షకుడిగా, కోశాధికారిగా నియమించాడు. ఈ విధంగా కుబేరుడు శివుని అనుగ్రహంతో తన పూర్వ వైభవానికి మించిన కీర్తిని, అధికారాన్ని పొందాడు. కుబేరుడు సంపదలకు అధిపతి అయినా అతని రూపం కొంచెం వికృతంగా, పొట్టిగా, పెద్ద పొట్టతో వర్ణించబడి ఉంటుంది. దీని వెనుక ఒక కథ ఉంది. ఒకసారి కుబేరుడు శివపార్వతులను దర్శించుకోవడానికి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ అత్యంత సౌందర్యవతి అయిన పార్వతీదేవిని చూసి ఒక్క క్షణం అతని మనసులో కామంతో కూడిన ఆలోచన మెరిసింది. వెంటనే తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడ్డాడు. కానీ ఆ సూక్ష్మమైన చెడు ఆలోచనను కూడా గ్రహించిన పార్వతీదేవి ఆగ్రహంతో అతని ఎడమ కన్ను పేలిపోయేలా శపించింది. ఇక కుబేరుడు ఆమె పాదాలపై పడి క్షమించమని వేడుకోగా మహాశివుడు కల్పించుకొని, దేవి క్షమించు, అతను తన తప్పు తెలుసుకున్నాడు అని మహాదేవుడు అనగానే పార్వతీదేవి శాంతించి అతని కన్ను తిరిగి వచ్చేలా చేసినా అది చిన్నగా పసుపు రంగులో ఉండిపోయిందట. అందుకే కుబేరుని ఏకాక్షి పెంగలుడు అని కూడా అంటారు. ఈ సంఘటన అతనిలోని మిగిలి ఉన్న రాక్షస గుణానికి, దానిపై అతను సాధించిన నియంత్రణకు ప్రతీక. ఇక కుబేరుని గత జన్మ విషయానికి వస్తే వ్యాస మహర్షి రచించిన శివపురాణం ప్రకారం కుబేరుడు గత జన్మలో కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు సోమిదమ్మ. ఈ యజ్ఞదత్తుడికి సోమిదమ్మలకు గుణనిధి అనే అందమైన కొడుకు పుట్టాడు. లేకలేక పుట్టిన పిల్లవాడు గుణనిధి కాబట్టి అతని తల్లిదండ్రులు ఎంతో అల్లారు ముద్దుగా పెంచారు. ఇక కాస్త పెద్దయ్యాక తల్లిదండ్రులు గురువుల దగ్గరికి వెళ్ళి చదువుకోమని పంపిస్తే గుణనిధి మాత్రం రాత్రింబవళ్ళు జూదం ఆడేవాడు. బ్రాహ్మణ ఆచారాలన్నీ వదిలిపెట్టి జూదానికి అలవాటు పడ్డాడు. అలాగే ఎప్పుడూ జూదం ఆడే వాళ్లతో స్నేహం చేసేవాడు. జూదంలో ఓడిపోయినప్పుడు తన తల్లి శరీరంపై ఉన్న వస్తువులన్నింటినీ అమ్మి అప్పు తీర్చేవాడు. తల్లి ఎంత చెప్పినా వినేవాడు కాదు. తల్లి గుణనిధికి జూదరులతో స్నేహం చేయవద్దని, జూదం మానేయమని ఎన్ని మంచి మాటలు చెప్పినా గుణనిధి వినేవాడు కాదు. వాళ్ళ తండ్రి చెప్పినట్లు చేయమని పదే పదే తల్లి చెప్తూ ఉండేది. కానీ గుణనిధి మాత్రం ఎప్పుడూ వినేవాడు కాదు. యజ్ఞ దీక్షితుడు ఇంటి పనులలో పడి కొడుకు యొక్క ప్రవర్తన గురించి పెద్దగా శ్రద్ధ చేసేవాడు కాదు. కానీ అప్పుడప్పుడు మాత్రం కొడుకు గురించి తన భార్యను అడుగుతూ ఉండేవాడు. కానీ ఆమె గుణనిధి చదువుకుంటున్నాడని, తన దగ్గరే ఉంటున్నాడని అబద్ధాలు చెప్పేది. ఎందుకంటే గుణనిధి లేకలేక పుట్టినవాడు కాబట్టి ఆమె పుత్ర ప్రేమతో గారాభంతో వెనకేసుకుని వచ్చేది. తన యొక్క తప్పులను కూడా కప్పిపుచ్చేది. ఇక గుణనిధికి పదహారు సంవత్సరాల వయసులో పెళ్లి చేస్తారు. ఒకరోజు తల్లి గుణనిధికి ఈ విధంగా చెప్తుంది. నాయనా గుణనిధి, నీవు రోజూ జూదమాడుతూ చెడు వ్యసనాలకు అలవాటు పడి వీధుల్లో వెర్రివాడిలా తిరుగుతూ ఉన్నావు. ఇలా తిరగడం వల్ల మన ఇంటి పరువు కానీ మీ నాన్నగారి గౌరవం కానీ నాశనం అవుతుంది కదా. ఇంత చిన్న వయసులో నువ్వు ఈ వ్యసనాలకు, జూదానికి అలవాటవుతున్నావు నాయనా. ఈ వ్యసనాలన్నీ మానేసి మంచి దారిలో నడువు అని తల్లి ఎన్నిసార్లు చెప్పినా గుణనిధిలో మాత్రం ఎటువంటి మార్పు రాలేదు. మళ్ళీ ఎప్పటిలాగే జూదం ఆడడం, చెడు వ్యసనాలు అలవాటవ్వడం జరుగుతూనే ఉండేది. ఒకరోజు యజ్ఞ దీక్షితుడు అంటే గుణనిధి తండ్రి తన నవరత్నాల ఉంగరాన్ని ఒక జూదరి వేలికి ఉండగా చూశాడు. అది తన ఉంగరమే అని ఆయన గుర్తించి ఆ జూదరిని కలిసి ఈ ఉంగరం అతనికి ఎలా వచ్చిందో చెప్పమని అడిగాడు. అప్పుడు ఆ జూదరి, మీ కుమారుడు గుణనిధి జూదంలో ఓడిపోయి ధనానికి బదులు ఈ ఉంగరాన్ని తనకు ఇచ్చాడని చెప్తాడు. అది కాక ఇంట్లో వస్తువులన్నీ తాకట్టు పెట్టి జూదంలో ఆడుతూ తిరుగుతున్నాడని, జూదంలో గుణనిధి అంత గొప్పవాడు మరొకడు లేడని ఆ జూదరి చెప్తాడు. ఇక ఆ రోజు గుణనిధి తండ్రికి నిజం తెలిసిపోయింది. తండ్రికి నిజం తెలియడంతో గుణనిధి భయపడ్డాడు. ఇంటి నుంచి పారిపోయి ఒక శివాలయంలో దాక్కున్నాడు. ఆ రోజు మహాశివరాత్రి కావడం వల్ల శివాలయానికి వచ్చిన భక్తులు ఆలయంలో పూజలు జరిపి ప్రసాదం అందరికీ పంచిపెట్టి తమ శక్తి కొద్దీ జాగరణలు చేసి మెల్లిగా నిద్రలోకి జారుకున్నారు. బాగా చీకటి పడ్డాక గుడిలో ఉన్న గుణనిధికి ఆకలి, దాహం ఎక్కువయ్యాయి. ఇక జనాలంతా పడుకున్నారని నిర్ధారించుకున్నాక ఆకలితో ఉన్న గుణనిధి శివునికి అర్పించిన ప్రసాదాలను తిందామని గర్భగుడిలోకి వెళ్ళాడు. చీకటిలో ఏమీ కనిపించక తనపై వస్త్రాన్ని చించి వత్తిగా చేసి అక్కడున్న నూనెతో దీపాన్ని వెలిగించాడు. ఆ వెలుతురులో ప్రసాద పాత్ర కనిపించేసరికి ఆనందంతో వాటిని తీసుకుని బయటికి నడుస్తూ ఉండగా గుడిలో నిద్రిస్తున్న ఒక భక్తుని కాలు తగిలి అతని అడుగుల చప్పుడుకు భక్తుడికి మెలకువ వచ్చి దొంగ దొంగ అని అరవగానే రాజభటులు అతన్ని వెంబడించి బాణాలతో కొట్టారు. దానితో గుణనిధి ప్రాణాలు పోయాయి. గుణనిధి ప్రాణాలు పోయినంతనే యమపురి నుండి యమభటులు, కైలాసం నుండి శివభటులు వచ్చారు. శివరాత్రి పర్వదినమున పరమశివుణ్ణి దర్శించి లింగోద్భవ కాలము వరకు వేచి ఉండి శివప్రసాదానికై పరితపించుటచే శివానుగ్రహమునకు పాత్రుడయ్యాడని శివభటులు యమభటులకు ధర్మ సూక్ష్మములు వివరించి గుణనిధిని కైలాసానికి తీసుకెళ్లారు. గుణనిధి శివాజ్ఞ ప్రకారము కలియుగాధిపతి అగు నరిందముడు అనే రాజుకు కుమారుడై జన్మించి పూర్వజన్మ వాసనా ప్రభావం వలన శివానుగ్రహం వలన బాల్యం నుండి శివభక్తుడై శివధర్మాన్ని అనుసరించి యుక్త వయస్కుడై రాజయ్యాడు. సకల జనరంజకంగా పాలించి సత్కార్యాలను చేసి సన్మార్గంలో నడిచి పుణ్యాన్ని గడించి మరణించాడు. ఆ బ్రాహ్మణ జన్మ తర్వాత కుబేరుడు తదుపరి జన్మలో విశ్రవసుడు దేవవర్ణినలకు కుమారుడిగా జన్మించాడు. వారు తమతుడికి వైశ్రవణుడు అని నామకరణం చేశాడు. వైశ్రవణుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మను సంతోషపెట్టాడు. ఆ తర్వాత అతను యక్షులకు రాజుగా, దిక్కులకు రక్షకుడిగా, సంపదలకు అధిదేవుడిగా పేరు పొందాడు. ఇది కుబేరుడి కథ. చూశారు కదండి, ఈ రోజు మనం కుబేరుడి జన్మ వృత్తాంతం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you for watching this video.